ఛోటే భాయ్ దగా, బడే భాయ్ పగ. తెలంగాణను నాశనం చేస్తామంటే యుద్ధమే. రాష్ట్రానికి ఏమీ ఇవ్వని బీజేపీకి ఓటేయొద్దు. నా చివరి శ్వాస వరకు సెక్యులర్గా ఉంటా. ముస్లింలు కాంగ్రెస్ మాయమాటలు నమ్మొద్దు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే బీజేపీ గెలుస్తుంది. మహబూబ్నగర్ రోడ్ షోలో బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్. సూర్యాపేటలో రైతుల ఆందోళన. కాంటాలు వేయాలని అన్నదాతల ధర్నా. సమస్యల పరిష్కారానికి హమాలీల సమ్మె. నేనొచ్చినా నువ్వెక్కడ? రాజీనామాకు సవాల్ ఎందుకు వెనకాడుతున్నావ్? రావట్లేదంటే ప్రజలను మళ్లీ మోసం చేస్తున్నట్టే లెక్క. అమరుల స్తూపం వద్దకు రాలేకపోతే పీఏతో పంపు. ఉద్యమ జర్నలిస్టుల చేతుల్లో నా రిజైన్ లెటర్ పెడుతున్నా. హామీలు అమలు చేసి నా రాజీనామా ఆమోదించుకో. తర్వాత వచ్చే ఉప ఎన్నికల్లో నేను కూడా పాల్గొనను. గన్పార్క్ వద్ద సీఎం రేవంత్కు హరీశ్ ఓపెన్ ఛాలెంజ్. మీకిస్తే మాకేంటి? పెండింగ్ బిల్లుల చెల్లింపులో పర్సంటేజీల దందా. రుణమాఫీ చేయకపోతే అధికారం ఎందుకు? ఆగస్టు పదిహేను లోపు అమలు చేసి తీరుతాం. హరీశ్ రావు సవాల్ను స్వీకరిస్తున్నా. రాజీనామా లేఖను సీసా పద్యంలా రాస్తారా? పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి. పాకిస్థాన్ టీమ్లాంటి మోదీతో ఫైనల్ ఆడుతున్నాం. సీఎం రేవంత్. ఇదిగో నా రాజీనామా. రుణమాఫీ గ్యారంటీలు ఆగస్టు పదిహేను లోపు అమలవుతే ఆమోదించండి. మాజీ మంత్రి హరీశ్ రావు లేఖ గన్పార్క్ వద్ద ఉద్యమకారులైన జర్నలిస్టులకు అందజేత. స్పీకర్ ఫార్మాట్లో సిద్ధంగా ఉంది. హామీలు నెరవేర్చకపోతే రేవంత్ రెడ్డి రాజీనామాకు సిద్ధమని ప్రశ్న. రెండు వందల అరవై ఏడు నామినేషన్ల తిరస్కరణ, ఆరు వందల ఇరవై ఆరు మందికి ఆమోదం, పరిశీలన పూర్తి. యుద్ధానికి సిద్ధం కావాలి. తెలంగాణ నాశనం అవుతుంటే చూస్తూ ఊరుకోవాలా? నా ప్రాణం ఉన్నంత వరకు పోరాడతా. రేవంత్ ఛోటాభాయ్, మోడీ బడేభాయ్. భారాసను అణగదొక్కేందుకు కాంగ్రెస్, భాజపాల కుట్ర. మహబూబాబాద్ మహబూబ్నగర్ పోరుబాటలో కేసీఆర్. కాంగ్రెస్ది తప్పుడు ప్రచారం. రిజర్వేషన్లపై పబ్బం గడుపుకోవాలని ఆ పార్టీ చూస్తోంది. చూస్తూ ఊరుకోను. యుద్ధమే. మహబూబ్నగర్ కార్నర్ మీటింగులో కేసీఆర్. కష్టపడి తెచ్చుకున్న తెలంగాణను నాశనం చేస్తున్నారు. ప్రజలు నా యుద్ధానికి బలం ఇవ్వాలి. పదేళ్లు పాలించిన బీజేపీ పేదలకు ఏం చేసింది? ప్రజలు నమ్మడం లేదనే దేవుడిపై సీఎం ఒట్లు. ట్యాంపరింగ్ అసాధ్యం. ఈవీఎంలలో అవకతవకలు జరిగినట్టు నిర్ధారణ కాలేదు. సుప్రీంకోర్టు ధర్మాసనం. మళ్లీ బ్యాలెట్ పేపర్ విధానమంటే ఎన్నికల సంస్కరణలు రద్దయినట్లే. దాఖలైన అన్ని పిటిషన్లు కొట్టివేత. సుప్రీం తీర్పు ప్రతిపక్షాలకు చెంపదెబ్బ. ప్రజలకు కాంగ్రెస్ క్షమాపణ చెప్పాలని డిమాండ్. మోదీతో ఫైనల్స్. అసెంబ్లీ ఎన్నికలు సెమీఫైనల్స్ మాత్రమే. సీఎం రేవంత్ రెడ్డి. ఇప్పుడు పాకిస్థాన్ జట్టులాంటి మోదీతో కొట్లాడాలి. బీజేపీ నేతలు తెలంగాణపై ముప్పేట దాడి చేస్తున్నారు. మతం పేరుతో రాజకీయాలు చేస్తున్నారు. ప్రభుత్వాన్ని కూల్చాలని చూస్తున్నారు. సోషల్ మీడియా కార్యకర్తలు అలర్ట్గా ఉండాలి. బిడ్డకు బెయిల్ కోసం బీజేపీతో కేసీఆర్ లోపాయికారీ ఒప్పందం. రెండు వందల డెబ్బై ఒక్క నామినేషన్ల తిరస్కరణ. పత్రాలపై కొన్నిచోట్ల సంతకాలు చేయని కొందరు. కాలమ్స్ అసంపూర్తిగా వదిలేసిన ఇంకొందరు.
ఈవీఎంలే సరైనవి సుప్రీంకోర్టు స్పష్టీకరణ. బ్యాలెట్ పేపర్ల కాలం చెల్లింది. గుడ్డిగా దేన్నీ అనుమానించొద్దు. సంస్కరణలను వృథా చేయొద్దు. ఈవీఎంల కేసులో సుప్రీంకోర్టు తీర్పు. వీవీప్యాట్ స్లిప్పులను నూరు శాతం లెక్కించాలన్న పిటిషన్ల కొట్టివేత. ఆ స్లిప్పులను ఓటర్లే డిపాజిట్ చేసే అవకాశమివ్వాలన్న విజ్ఞప్తికి నో. సింబల్ లోడింగ్ యూనిట్లకు నలభై ఐదు రోజుల గడువు. హరీశ్రావు రాజీనామా సిద్ధంగా ఉంచుకో. పంద్రాగస్టులోపు రుణమాఫీ చేసి తీరుతాం. ఒక్క ఏడాది కడుపు కట్టుకుంటే చాలు బ్యాంకులకు ఎడమ చేత్తో చెల్లించేస్తా. ప్రభుత్వాన్ని కూల్చే కుట్రలు జరుగుతున్నయ్. వాటిని సోషల్ మీడియా వారియర్లు తిప్పికొట్టాలి. రాజీనామాతో వచ్చా. రేవంత్ ఎక్కడ? హరీశ్రావు. రేవంత్ సర్కారును బీజేపీ కూల్చదు. అదే కూలిపోతే మాకు సంబంధం లేదు. కేసీఆర్ ఎమ్మెల్యేలను కాపాడుకోలేకపోయారు. ప్రాంతీయ పార్టీలను దెబ్బతీసే కుట్ర. పట్టు పెంచుకునేందుకు ఏకమైన బీజేపీ, కాంగ్రెస్. చోటాభాయ్ బడేభాయ్ ఎవరికి ఓటేసినా మీటర్లే. ప్రతి స్కీమ్లో మోసం, దగా చూస్తూ ఊరుకోము. మహబూబ్నగర్ రోడ్షోలో కేసీఆర్ వ్యాఖ్యలు. అన్నా నువ్వే గెలుస్తవ్ ఈటెలతో మల్లారెడ్డి.